హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదోండు, హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదోండు, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదోండు, హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదోండు, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, నా తాడెంతో దయచే పిలచుచున్నాడిప్పుడు మిమ్ములను, నా తాడెంతో దయచే విలచుచున్నాడిప్పుడు మిమ్ములను. హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదుండు, హృదయమనడు తలుపు నొద్ద ఏసునాదుండు, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు దట్టుచుండు సకల విధములను.